హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంట్రో వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నిన్న నైటే 12 o'clockకి కూర్చొని ఎడిట్ చేసుకున్నాను వీడియో అయితే. అందరి వ్లాగ్స్ చూస్తూ ఉన్నాను, చాలా కొత్తగా అనిపించింది. సరే మనం కూడా కొంచెం చేంజ్ తీసుకొద్దామని అయితే ఇంట్రో వీడియోని అలా అయితే ఎడిట్ చేశాను. వీడియోలోకి వచ్చేస్తే అయితే నేను ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి పల్లి చట్నీలు అయితే వేపి పక్కన పెట్టుకున్నా అండ్ అదే స్టవ్ పైన టీ అయితే మరగడానికి పెట్టేశాను. మట్టుకి పబ్లిక్ ఎలా ఉన్నారు అంటే వీడియోలో ఏదుందో అదే నేను వాయిస్ ఓవర్ ఇస్తే నా వీడియోస్ రీచ్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. నాకు ఆ వీడియో అన్రిలేటెడ్ కంటెంట్ ఏదైనా మాట్లాడదాము అంటే మనకి పెద్దగా దేని గురించి తెలీదు. అలా అని మోటివేట్ చేద్దాము అనుకున్న మన మాటలకు ఎవరు మోటివేట్ అవుతారు చెప్పండి. ఆ వరకు నేను చాలా ట్రై చేస్తున్నా, అంటే ఏదో ఒక కంటెంట్ అయితే ఇవ్వాలి, వీడియో అదే ఉండనివ్వండి, కాకపోతే కంటెంట్ మాత్రం డిఫరెంట్గా ఉండాలి. Because నేను అబ్జర్వ్ చేసిన దానికి చాలామంది నా వీడియోస్ అయితే ఫీమేల్సే చూస్తున్నారు, అది కూడా అబౌవ్ 30 are above 25 వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే మ్యాక్సిమం వీడియోస్ అయినా ఫోన్ అయినా యూజ్ చేయడానికి వాళ్ళకి టైం ఉండేది ఆఫ్టర్నూన్స్. అండ్ ఇంకొంతమంది నాలా ఉన్న వాళ్ళైతే గిన్నెలు తోముతూనో బట్టలు ఉతుకుతూనో వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. సారీ అండి, వీడియో చూడరు, ఆడియో వింటారనమాట. సో అలాంటి వాళ్ళకి వీడియో ఎలా ఉన్నా కంటెంట్ ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనేసి నా ఫీలింగ్. మళ్ళీ కంటెంట్ అంటే ఎలాంటిది, మ్యాక్సిమం ఫీమేల్స్ ఎలా అంటే మన లైఫ్ స్టైల్ చెప్తేనే ఇష్టపడే వాళ్ళు 99% అని నేను బల్ల గుద్ది మరీ చెప్తాను. నవ్వేడేస్ అందరూ మీకు తెలిసిందే కదా, మన ఇంట్లో జరిగేదానికన్నా పక్క వాళ్ళ ఇంట్లో జరిగేదానికే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అలా అని నేను ఎవరిని ఇన్సల్ట్ చేయట్లేదు, కాకపోతే ఈ రోజులలో ఉన్న వాస్తవం అయితే నేను చెప్తున్నాను. సో అలా నా విషయాలు చెప్పడానికైతే నా దగ్గర ఏమీ లేవు. ఏదైనా చెప్పాలి అనుకుంటే అది నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, హ్యాపీనెసెస్ ఇవే ఉంటాయి. సో ఇవన్నీ చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అందరికీ తెలిసి ఉండాలి. బట్ నా ఛానల్ వచ్చేసి మా ఇంట్లోనే కొంతమందికి తెలియకుండా నేను ఛానల్ అయితే రన్ చేస్తున్నా. సో అలాంటప్పుడు నేను నా విషయాలన్నీ చెప్పేస్తే వాళ్ళు ఏ రోజు చూసి ఏమంటారో అని ఒక చిన్న భయం అనమాట. అందుకనేసి నా గురించి నేను మరీ అంత డీప్గా కాదు, మరీ అంత డెప్త్గా కాదు అన్నట్టు ఏదో నా గురించి అయితే ఇంట్రో వీడియోలో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను.
బట్ ఇంకా ఎవరికైనా ఏమైనా తెలుసుకోవాలి అని ఉంటే let me know in the comment section, ఖచ్చితంగా తెలిసిలే చెప్పేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి, ఇంకా వినే వాళ్ళు ఎలాంటివి వింటారు అంటే బయట నవ్వే జనరేషన్లో సొసైటీ ఎలా ఉంది, సొసైటీలో జరిగేవి అండ్ అవేర్నెస్ వీడియోస్, ఇవైతే మోటివేషనల్గా పనిచేస్తాయి. కాకపోతే మనమా ఎక్కువ బయట తిరిగే వాళ్ళం కాదు, మరి అలాంటి విషయాలు మనకెలా తెలిసేవి? సో ఇలా ఒక్కొక్క క్వశ్చన్ కాదు, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నా బ్రెయిన్లో ఇలా తాండవాలు చేసేస్తున్నాయి. వాటన్నిటికీ ఆన్సర్స్ నేను ఎలా తెలుసుకోవాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. పోనీ ఎవరినైనా అడిగి తెలుసుకుందామా అంటే ఎవరు చెప్తారు చెప్పండి, ఇంత ఓపికగా ఇంత అర్థమయ్యేలా. అలా అని చెప్పి యూట్యూబ్లో చూస్తే యూట్యూబ్లో కూడా ఖచ్చితంగా క్లియర్గా ఈ కంటెంట్ చేస్తే ఛానల్ గ్రో వస్తుంది అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ. ఏదైనా చెప్తారు అంటే consistency is the main important అని అయితే చెప్తారు. బట్ మనకి మోటివేషనల్గా ఏం చెప్పాలి, వీడియో ఎలా షూట్ చేయాలి అనేది తెలిస్తేనే కదా మనం కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేయగలుగుతాము. ఇంకొకటి, బయట ఎక్కడైనా తిరిగే వ్లాగ్స్ లైక్ ట్రావెల్ వ్లాగ్స్ ఇలాంటివి కూడా చాలామంది ఇష్టపడతారు. అది కూడా కొత్త ప్లేసెస్ ఏదైనా విజిట్ అయితే దాని గురించి ఎక్స్ప్లోర్ చేస్తే. మన లైఫ్స్ ఎలాంటివి అంటే ఈరోజు కష్టపడితేనే నెక్స్ట్ డే హ్యాపీగా ఉండగలుగుతాం. అలాంటి డేస్లో మనం ఉన్నప్పుడు ప్రతి వీక్లో ఒక బయటికి ప్లేస్కి వెళ్ళాలి, దాని గురించి ఎక్స్ప్లోర్ చేయాలి అంటే కుదరని పని కదా. సో అందుకని చెప్పేసి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా, ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, నా వరకు నేను ఏదైతే తెలుసుకుంటానో, ఏదైతే చేయగలుగుతానో అంతే వరకు నేనైతే చేస్తున్నా. మనకి నచ్చినవి చేయాలని చెప్పి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా, సో అందుకనమాట. బట్ ఖచ్చితంగా నేను ఏదైనా బయటికి వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేసుకుంటా. అండ్ ఇవన్నిటికన్నా పెద్ద విషయం ఏంటి అంటే మనకి సిగ్గు ఎక్కువ అనమాట. వీడియో తీస్తే వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని. బట్ నేను చాలామంది క్రియేటర్స్ చెప్తుంటే విన్నాను యూట్యూబ్లో, నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇలానే ఫేస్ చేసా, ఇలానే ఫేస్ చేసా అని చెప్పేసి. సో ఇవన్నీ విన్నప్పుడు అనిపిస్తుంది ఓకే నాకు అందుకే అలా అనిపిస్తుందేమో అని చెప్పి. నా వరకు నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యాను, ఏది చేసినా జెన్యున్గా చేయాలి. నా లైఫ్ ఏంటి అనేది మీ అందరికీ చూపించడానికే నేనైతే ఛానల్ ఓపెన్ చేశాను. సో ఆ ఛానల్లో నేనెంత జెన్యున్గా ఉన్నాను అనేది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటా. చూసారా, నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం మొదలుపెట్టిన సెల్ ఫోన్స్ అండి, సెల్ ఫోన్స్ అండి అని అరుస్తున్నారు. ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. నాకుండే ఈ కాస్త టైంలోనే నేను ఎడిట్ చేసుకుందామంటే ఎవరో ఒకరు వస్తారు. పోనీ తొందరగా వెళ్తారా అంటే వెళ్ళే ప్రసక్తే లేదు, ఇక్కడే నించొని అరుస్తారు. ఏంటో మనం ఏదైనా ఇంట్రెస్ట్గా ఒక పని చేయాలి అనుకుంటే దానికి ఎవ్వరూ సరిగ్గా సపోర్టే చేయట్లేరు. ఏదో ఒక అడ్డంకి అయితే వస్తూనే ఉంది. కానీ అన్నీ ఎదుర్కొనైనా సరే నేను ఛానల్ని రన్ చేసుకుంటా అన్న హోప్ నాకుంది. నా వరకైతే ఒక్కటే అండి, మేము ఊర్లో ఉండకుండా హైదరాబాద్లో ఉండి జాబ్ చేసుకుంటున్నాము అని అంటే మా హస్బెండ్ ఒక్కరే చేస్తున్నారు ప్రజెంట్ అయితే.
బట్ బాబుని స్కూల్లో వేసిన తర్వాతకి నేను బయటకు వెళ్ళి జాబ్ చేయాలి అన్నది నాకైతే ఉంది. బట్ అది ఎంతవరకు అవుతుంది, ఎప్పుడు అవుతుంది అనేది అయితే మన చేతుల్లో లేదు. సో అలా చేసుకున్న ఛానల్ అయితే రన్ చేస్తా, బ్రేకప్ అయితే అస్సలు ఇవ్వనమాట. సో ఆ జాబ్ చేస్తూ కూడా నాకు కుదిరినప్పుడు మేబీ డైలీ కుదరకపోవచ్చు, వీక్లీ ట్వైస్ అయినా సరే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఒకటి ఉంది అని చెప్పి ఒకటి వదులుకోలేము. లైఫ్లో ఏది ఎప్పుడు ఉపయోగపడుతుందో ఎవరికి తెలియదు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా నేను ఒకవేళ బయటికి వెళ్ళి జాబ్ చేసినా కూడా ఛానల్ని అయితే రన్ చేస్తాను. బట్ హైదరాబాద్లో ఉండి ఒక్కోరు సంపాదిస్తూ ఉండడం అంటే అది ఒక పెద్ద గగనం అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే అనుకుంటా. ఒక్కోరు చేతుల ద్వారా వచ్చిన శాలరీ ఏ మూలన పోదన్నమాట. అలా అని చెప్పి ఊర్లో ఉందామా అంటే సరిగ్గా పనులు ఉండవు. అండ్ ఇంకొకటి, పిల్లల కెరియర్ కోసమైనా ఖచ్చితంగా సెటిల్ చేయాలి వాళ్ళని అనుకుంటే కష్టపడక తప్పదనమాట. అంటే ఎలాగో మనం అనుకున్నవి రీచ్ అవ్వలేము, బట్ వాళ్ళ ద్వారా అయినా రీచ్ చేసుకోవాలి మన గోల్స్ని అన్నది నా ఒక చిన్న డ్రీమ్ అనమాట. సో నవ్వే డేస్ చూసుకోండి, చాలా వరకు అయితే ప్రైవేట్కి అండ్ ఇంగ్లీష్ టాకింగ్కే ఎక్కువగా వాల్యూ ఇస్తున్నారు. అప్పట్లో 10th completed అంటే ఎంతో గొప్పగా చూసేవాళ్ళు. అదే ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అన్నా కూడా డిగ్రీ అయినా అన్నట్టు తీసి పారేస్తున్నారు. ఈ విధంగా కంపేర్ చేసుకుంటే ఇంకా ముందు ముందు జనరేషన్స్లో అసలు ఏం చదివినా కూడా చిన్న చూపే చూస్తారేమో. సో అలాంటి సొసైటీకి మనం వెళ్తూ ఉన్నప్పుడు మన పిల్లల్ని ఎంత చదివించుకోవాలి, ఎంత నాలెడ్జ్డ్గా పెంచాలి అనేది గుర్తుంచుకోవాలి కదా. అందుకని చెప్పేసి నేను ప్రతిరోజు మా హస్బెండ్కి చెప్తానన్నమాట, నువ్వు ఒక్కడివి చేయడం కాదు, మిన్నుని కూడా స్కూల్లో వేసిన తర్వాతకి నేను కూడా ఏదైనా ఒక జాబ్ చూసుకుంటా, నాకు 5000 శాలరీ వచ్చినా చాలు, నేను కష్టపడతా, అంతో ఎంతో హెల్ప్ అవుతుంది కదా అని చెప్తా అనమాట. అంటే నాకు మ్యాక్సిమం ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడం ఇష్టం అనమాట. టెలికాలింగ్స్ అలాంటివి నాకు తెలుసు వాటికి శాలరీస్ తక్కువ ఉంటాయి, కాకపోతే నాకు ఇంట్లో పని అవుతుంది అండ్ అలాగే బయట శాలరీ వచ్చినట్టు ఉంటుంది, బాబుని చూసుకోవచ్చు, ఛానల్ రన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆలోచించి నేను వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే వెతుకుతున్నాను, కానీ ఎక్కడా నాకు దొరకట్లేదు. ఇలా యాప్స్లో చూసినవి నాకు నమ్మాలి అనిపించదన్నమాట. మనకెవరైనా పర్సన్ తెలిసి వాళ్ళ ద్వారా వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను. బట్ ఇలా మొబైల్స్లో చూసైతే నేను ఎందులోకి వెళ్ళాలి అన్న ఉద్దేశం అయితే నాకు లేదు. బట్ కొద్దిగా ఒక 5 to 10 minutes అలా కూర్చొని నెక్స్ట్ ఏంటి అసలు, ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం, తింటున్నామంటే తింటున్నాం, బట్ ఫర్దర్గా ఏం సాధించాం, ఏం సంపాదించామంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మన బ్రెయిన్కి వచ్చేస్తుంది. అంతే తప్పించి దానికి సమాధానం అయితే రాదు. మిమ్మల్ని మీరు కూడా క్వశ్చన్ చేసుకొని చూడండి. నాది నేను కూడా కొన్ని మోటివేషనల్ వీడియోస్ చూడడం ద్వారానే రియలైజ్ అయ్యాను.
నాకు అప్పుడు అనిపించింది, అవును ఇన్ని డేస్ ఉన్నాం, ఏం చేసాం, వెనక చూసుకుంటే ఏం లేదు, వచ్చిన శాలరీ వచ్చినట్లు రెంట్ కట్టడం, తినడం, తిరగడం వీటికే సరిపోతుంది. మళ్ళీ తిరగడం అన్నానని చెప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అని అనుకోవద్దు, తిరిగేది ఎక్కడా లేదు. మా అంటే గ్రాసరీస్కి వీటికి వెళ్ళడమే, దాన్నే ఓ పెద్ద అవుటింగ్ లాగా ఫీల్ అయిపోతా నేనైతే. అంటే ఏదైనా ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడమే బెటర్ కదా. అలా అని చెప్పి బయటికి వెళ్ళము అని కూడా కాదు. కాకపోతే మిన్ను బేట పుట్టనప్పుడు అయితే కొన్ని ప్లేసెస్కి కూడా వెళ్ళాము. బట్ ఆఫ్టర్ మిన్ను అయితే ఎక్కడికి వెళ్ళడానికి కుదరట్లేదు. ఎందుకు అంటే బాబు చిన్నగా ఉన్నాడు అండ్ that నాకు వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. సో అలా ఇంట్లో ఉండే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మీకులో ఎవరికైనా తెలిసినట్టయితే నాతో షేర్ చేసుకోండి. ట్రై చేద్దాము, ఖాళీగా ఉంటే ఏమొస్తుంది చెప్పండి. అండ్ ఇంకోటి, చాలామంది అయితే యూట్యూబర్స్, క్రియేటర్స్ ఇంట్లో ఉండే బిజినెస్లు అయితే స్టార్ట్ చేశారు. లైక్ క్లౌడ్ కిచెన్స్ అని, sari business, bangles making, thread bangles ఇలాంటివి. అందులో ఆల్మోస్ట్ నాకు వచ్చినవే ఉన్నాయి. కాకపోతే నాకు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అనమాట. దాన్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి యూట్యూబ్లో అన్నది నాకు ఎక్కువ ఐడియా లేదు. అండ్ ఇంకోటి, నా వరకు నేను ఏమనుకుంటున్నా అంటే ఫస్ట్ ఛానల్ క్లిక్ అయిందనుకోండి, మనం ఒక బిజినెస్ సోషల్ మీడియా ద్వారా రన్ చేసినా కూడా ఉపయోగపడుతుందేమో అన్నది నా ఉద్దేశము. మేముంటున్న ఏరియా మరీ అంత డెవలప్డ్ ఏరియా అని చెప్పలేము. అంటే ఇలా నేను చేశాను, ఇది అమ్ముతున్నా అంటే కొనేంత వారైతే ఎవ్వరు ఉండరు. ఫస్ట్ బార్గెనింగ్ చేసే వాళ్ళే ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఏరియాస్లో అయితే అలాంటివి పెట్టాలి అని నేను అనుకోవట్లేదు. ఏది చేసినా సోషల్ మీడియా ద్వారా చేయాలి అన్నది నా ఉద్దేశం. బట్ అలా మనం తొందరగా క్లిక్ అవ్వాలి అంటే ఫస్ట్ మన ఛానల్ క్లిక్ అవ్వాలి. సో ఇది క్లిక్ అయితే మనం ఏ బిజినెస్ అయినా కొంచెం ఈజీగా రన్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే బిజినెస్ థాట్స్ అయితే నేను ప్రజెంట్ పక్కన పెట్టేసినాను. అండ్ నెక్స్ట్ మనకి ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క గోల్ ఛానల్ని అయితే క్లిక్ చేసుకోవాలి. ఈ ఛానల్ క్లిక్ అయిన తర్వాతకి మనం ఫర్దర్గా అయితే ముందుకెళ్ళొచ్చు. అండ్ అలాగే ఏదైనా జాబ్స్ ఉంటే అయితే చేసుకోవచ్చు. అసలు నేను ఏం మాట్లాడతా అని ఏం మాట్లాడినో నాకు కూడా తెలీదు. కాకపోతే ఆల్మోస్ట్ నా వరకు నేను అనుకున్నవన్నీ మీతో అయితే చెప్పేసుకున్నాను. అంటే నా మనసులో ఉన్నవి, నేను ఎలా ముందుకెళ్ళాలి అనుకుంటున్నా అన్నవన్నీ మీతో అయితే షేర్ చేసుకున్నా. కోల్డ్ అయితే మనల్ని వదిలి వెళ్ళనే వెళ్ళదు. తగ్గిందిరా అనుకునే లోపే మళ్ళీ కోల్డ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎందుకో తెలీదు, కోల్డ్కి నేను చాలా ఇష్టం అనుకుంటా. అసలు మా ఫ్యామిలీని వదిలి వెళ్ళనే వెళ్ళదు. మరి నేను మాట్లాడిన కంటెంట్ మీ అందరికి ఎలా ఉందో తెలీదు. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్, మరి ఉంటాను.